భారతదేశ ప్రధాని అయినటువంటి మన ప్రీతమ పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు భారతదేశంలో విదేశీ వస్తువులు కాకుండా స్వదేశీ వస్తువులే వాడాలనని ఒక నినాదాన్ని మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే దేశం మొత్తం మీద, అలాగే అన్ని రాష్ట్రాల్లో కూడా, అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింటా స్వదేశీ కార్యక్రమాన్ని ఈరోజు నర్సీపట్నాన్ని శారదానగర్లో సత్యసాయిబాబా మందిరం వద్ద ప్రారంభించి ఈ రోజు నుంచి ప్రతి వార్డులో కూడా పర్యటించి విదేశీ వస్తువులు కాకుండా స్వదేశీ వస్తువులే వాడమని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి మరి బీజేపీ పార్టీ తరఫున ఈ రోజు నుండి ప్రారంభించడం జరిగింది. తద్వారాగా ప్రజలందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మరి మనందరం కూడా స్వదేశీ వస్తువులు వాడినట్లయితే మరి భారతదేశానికి జీడిపి పెరిగి మళ్ళీ ఆ ఫలాలు మన ప్రజలకే అనేక సంక్షేమ పథకాల ద్వారా అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు మరి ప్రతి ఇంట స్వదేశీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగి మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా బీజేపీ పార్టీ నాయకులు డాక్టర్ గారు కావచ్చు, అరవింద్ రాజు గారు కావచ్చు, అలాగే త్రినాథ్ గారు, అలాగే మాకవరపాలెం మండల పార్టీ అధ్యక్షులు మరి నాయుడు గారు, ఆంజనేయమూర్తి గారు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెద్దలందరూ కూడా మరి మనతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
భారత్ మాతాకి.